హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ చూద్దాం. అది జొన్న రవ్వ కిచిడి. ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఒక గ్లాసు పెసల్ని, 3 వంతులు జొన్న రవ్వని కుక్కర్లో వేసుకుని 3 గ్లాసులు నీళ్లు పోయాలి. ఇప్పుడు ఈ కుక్కర్లో ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, బీన్స్ ముక్కల్ని, కాలీఫ్లవర్ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని, సొరకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ వెలిగించి 3 లేదా 4 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ చల్లారిన తర్వాత ఒకసారి తీసి కలుపుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని అందులో కొన్ని జీడిపప్పులు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి ఒకసారి వేయించుకోవాలి.
ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ, కడిగి పెట్టుకున్న కరివేపాకు, ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మెంతికూరను వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను మెంతికూర వాడుతున్నానండి. నచ్చినట్లయితే పాలకూర కానీ, బచ్చల కూర కానీ, చుక్కకూర కానీ, గోంగూర కానీ ఏదో ఒక ఆకుకూరను ఇందులో వాడుకోవచ్చు. కానీ ఆకుకూర పుల్లగా ఉన్నట్లయితే టమాటాలు తగ్గించుకోవాలి. పాలకూర టమాటా కలిపి తినకూడదంటారు కాబట్టి ఆ విధమైన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నవాళ్ళు టమాటాను కానీ పాలకూరను కానీ అవాయిడ్ చేసి మిగతావన్నీ వాడుకోవాలి. కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూను కారం, సాంబార్ పొడి కానీ చారు పొడి కానీ బిర్యానీ మసాలా కానీ గరం మసాలా కానీ ఏదో ఒకటి ఇందులో యాడ్ చేయాలి. ఇక్కడ నేను రసం పొడిని వేశాను. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న జొన్న రవ్వను ఇందులో వేసి ఇంకొక గ్లాస్ నీళ్లు పోసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇది వెయిట్ లాస్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ, పీసీఓడి ఉన్న వాళ్ళకి కానీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్లో కానీ, డిన్నర్లా కానీ తీసుకోవచ్చు. తినే ముందు వేడివేడి నెయ్యితోటి వడ్డించండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.